రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు ఆరాధించుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అవసరతలు అక్కర్లు తీర్చండి. ఇరుకులు, ఇబ్బందులు, శరీరంలో ఉన్న ప్రతి బలహీనత రుగ్మతల నుంచి విడుదల దయచేయండి నా తండ్రి. ప్రేమ గల తండ్రి, కృప సత్య సంపూర్ణుడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, స్తోత్రార్హుడవు నా తండ్రి, నీకు వందనాలయ్యా. నీ బంగారు పాదాలకి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీ సన్నిధిలో మొరపెట్టుట, ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. విరిగి నలిగిన హృదయం నీకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అటు రీతిగా విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించండి. నీ తేజ మహిమతో నింపమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ప్రధాన శిల్పి అయిన దేవా నీకే స్తుతులు నాయన. పునాది రాది అయిన దేవా నీకే స్తుతులు నాయన. ప్రియకుమారుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. పాస్కా పశువును వధించిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి పరిశుద్ధుడా, పవిత్రుడా, నిత్య నివాసి నాయన, ప్రవక్త ఉన్న దేవా, నా కేడమా, నా యొక్క దుర్గమా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు నా తండ్రి, నిత్యము నీ బంగారు పాదాలకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సన్నిధిలో ప్రార్థన ఎలా చేయాలో, ఎలా నేర్పించాలో నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించండి నాయన. మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని పశ్చాత్తాపము కలిగిన హృదయం మాలో దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ప్రధాన కాపరివై ఉన్న దేవానికి వందనాలు. యూదా గోత్రపు సింహమై ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. మహోన్నతుడు ఉన్న తండ్రి నీకు వందనాలు. మహాజ్యోతిగా వెలిసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మహాగణుడవు, మహాకృపగల దేవానికి స్తోత్రములు. మరవలేని దేవుడవు నాయన. మహిమ సింహాసనసీనుడవైన దేవా స్తోత్రములు నాయన. మర్మములను బయలుపరచగలిగిన దేవుడవు నీవయ్యను, మహాకార్యములు చేయగలిగిన దేవుడవు నాయన. మహిమగల రాజా నీకే స్తుతులు స్తోత్రం. మిక్కిలి హెచ్చయించున్న దేవానికి స్తుతులు స్తోత్రములు. నిన్నెరిగిన బిడ్డలకు నాయన నిత్యము తోడుగా ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడైన దేవా, సర్వంతర్యామి, సర్వలోక నివాసి అయిన దేవానికి స్తోత్రములు నాయన.
సర్వవ్యాప్తి అయిన దేవ, సర్వకృపానిధి యగు తండ్రి, సజీవుడు అయిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. లేవనెత్తగలిగిన దేవుడవు, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవుడవు, సర్వలోకనాథుడా, నీకే స్తుతులు స్తోత్రములు. సరిపోల్చగలని వారు ఎవరున్నారు నా తండ్రి? సామర్థ్యము కలిగిన దేవుడు, సీయోను నివాసి అయిన తండ్రి, స్తోత్రములు నాయన. సమస్తమును జయించగల శక్తిని అనుగ్రహించగలిగిన దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా పోషకుడువు, సంరక్షకుడవు తండ్రిగా నాయన, ఆదరణకర్తగాను మా కొరకు నియమించిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పగల ఎండ దెబ్బైనను నాయన, రాత్రి వెన్నెల దెబ్బలైనను తగలకుండా ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన దేవా, మీరు మా పక్షాన అటు రీతిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. ఏ అపాయము రాకుండాను యెహోవా నిన్ను కాపాడుతానన్న వాగ్దానం మా చేత పట్టుకుని నడిచి కృపను అనుగ్రహించండి నాయన. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది గనక ప్రభా, బాధలు నాకు నెమ్మదినిస్తుందని చెప్పుచున్న దేవుడు ప్రభా, నీ వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతూ నీ బైబిల్ ధ్యానం చేసే కృపను అనుగ్రహించగలిగిన దేవుడవు నాయన. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు అయిన దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పాదాలకు వందనాలు, స్తుతులు స్తోత్రములు నాయన. ఏమి రుణము తీర్చగలం ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు. భూమి ఆకాశాలు సృజించిన యెహోవా నామము వలన మాత్రమే సహాయం దొరుకుతుందని చెప్పిన దేవానికి వందనాలు నాయన. నిన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించదును, నన్ను జాగ్రత్తగా వెతుకు వారిని నేను కనుగొనేదనని చెప్పుచున్న తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగాను వారిని నిధులను నింపెదనని మాట్లాడుచున్న దేవ, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవ, సంరక్షకుడు అయిన దేవ, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. నా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవుడు ప్రభా, నీ పాదాల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. తల్లి గర్భంలో రూపించక మునిపేను మమ్మల్ని ఎరిగిన దేవుడు, మా పట్ల ప్రణాళికను ఏర్పాటు చేసిన దేవుడు నాయన. పేరు పెట్టి పిలుచున్నాను, నా సొత్తని చెప్పుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన దేవానికి వందనాలయ. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవానికి వందనాలయ. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన దేవానికి వందనాలు నాయన. స్తోత్రములు స్తోత్రములు నాయన. సింహాసనసీనుడవైన దేవుడవు నా తండ్రి, అద్వితీయ దేవుడవు ప్రభా నా తండ్రి యెహోవా నా తండ్రి, మా ప్రార్థన ఆలకిస్తాడని ఆయన నమ్ముచుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నాం ప్రభా నాయన. పరిశుద్ధుడైన తండ్రి, పావనమూర్తి అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. తలుపులను తెరిచి నాయన కనిపెట్టే కృపను మాకు నేర్పించమని కోరుచున్నాం. పట్టుదల కలిగిన విజ్ఞాపన ప్రార్థన మాకు నాయన నేర్పించండి. యోధులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. మన తండ్రి స్తోత్రార్హుడా, నీకే వందనాలు నాయన. ఎందుకంటే మా మేము వాటి దేవుని కోసం అడిగేవారిగా ప్రార్థన చేయలేకపోతున్నాం ప్రభా. ప్రార్థనకు సమాధానం లభించదు ప్రభా. కాబట్టి మనం ప్రార్థన చేయాలని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి. ప్రార్థన తర్వాత సమాధానం లభించకపోతే మన పట్ల దేవుని చిత్తం కాదని నన్ను అనుకునే విధానం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. అడగవచ్చు లేదా దేవుడు సమాధానం ఇవ్వడానికి వేచి ఉన్నాడని మేము అనుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఎందుకంటే ప్రభా ఆయన విశ్వాసాన్ని పెంపొందించటానికి ప్రభా మాకు ఓర్పును మరియు సహనాన్ని నేర్పించుటకు నాయన మా ఆధ్యాత్మిక నా తండ్రి నాయన నా తండ్రి నాయన నాయన విషయాలు నిర్మాణం చేసుకోవడానికి సహాయం చేస్తాడని చెప్పిన దేవానికి వందనాలు నాయన. నా తండ్రి ఈరోజు నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి, సహవాసము చేయటం మాకు నేర్పించండి నాయన. విజ్ఞాపన ప్రార్థన, విసుగుదల లేని ప్రార్థన మాతో నేర్ప మాతో మాట్లాడుటకు సహాయం దయచే నా తండ్రి. అటు ప్రార్థన నీ సన్నిధిలో చేయుటకు సహాయం తెచ్చే కుటుంబ సమేతంగా నీ సన్నిధిలో ప్రార్థన చేయుట నేర్పించమని కోరుచున్నాం ప్రభువా. నా తండ్రి నాయన స్వదేశంలోని కుటుంబ పోషణ కోసం విదేశాల్లో కష్టాలు పడుతూ భరిస్తున్న వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఉద్యోగాలు లేక, ఆదరణ లేక, కుటుంబాలు నాయన పోషణ లేక నా తండ్రి ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు. వారి ఉద్యోగాల విషయంలో నా తండ్రి మేలు చేయండి నాయన. ఈరోజు వారి పట్ల నాయన వాగ్దానము నెరవేర్చగలిగిన దేవుడు వారి కుటుంబ పక్షాన నా తండ్రి కష్టాలను ఇబ్బందులను ప్రభా చూసి నాయన సహాయం చేయగలిగిన దేవుడు నీవై ఉన్నావని ఆశపడుచు మేము నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నా తండ్రి నాయన సహాయకుడు నాయన హృదయపూర్వకంగా వారి వైపు తిప్పమని కోరుచున్న. ముఖ్యంగా నాయన స్త్రీలు ఎటువంటి చెడు కనులు పడకుండా నన్ను, పురుషులు చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ఉన్నట్లు ప్రభా నా తండ్రి కొత్తగా పెళ్ళయి ప్రభా ఉపాధి కోసం నా తండ్రి భార్యను విడిచి నాయన ఇతర దేశాలకు వెళ్ళిన బిడ్డలను గురించి ప్రార్థన చేస్తున్న వారి పట్ల మీరు ఉండండి, కార్యాలు నెరవేర్చండి నాయన. సహాయం దయచే భార్య పిల్లల కుటుంబాలను విడిచి మరి కొందరు నాయన విదేశాలకు వెళ్ళి ఉన్నారు నా తండ్రి. మరి కొందరు ప్రభా మీ రెక్కల చోటను భద్రపరచండి నాయన తండ్రి. ఆత్మీయ జీవితంలో ప్రభా ఆరోగ్యాన్ని పెంచండి ప్రభా. నీకు వందనాలు నాయన. పూర్తిగా నాయన జీతాలు నా తండ్రి ఇప్పకుండా నా తండ్రి ఇబ్బందులు పెడుతున్నాయి నా తండ్రి యజమానులు మనసు మార్చండి నాయన. వారి జీతాలు ఇచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. వీసా పాస్పోర్ట్ లేక నా తండ్రి తన భార్య దగ్గరకు లేదా భర్త దగ్గరకు వెళ్ళాలని ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలకు వీసా పాస్పోర్ట్లను సిద్ధపరచండి నా తండ్రి. స్తోత్రార్హుడా నీకు వందనాలు నాయన. ప్రభా ఎటువంటి నాయన ఇతర దేశాల వారి చేతుల్లో మోసపోకుండానట్లు ప్రభా ప్రతి ఒక్క అడుగును నీ నామం చొప్పున వేసి మన స్థిరమైన నివాసంతో తోడుగా ఉండే కృపను నాయన అనుగ్రహించండి. ఇమ్మానుయేలు దేవుడవు, వారికి మీరు తోడుగా ఉండి వారి పక్షాన మీరే సహాయకుడిగా సంరక్షకుడుగా వింటారని నా తండ్రి కృపాక్షేమములు వారి వెంట వస్తాయని మేము ఆశపడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయనా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని కృపతో భద్రపరచండి, క్షేమంగా ఉంచండి ప్రభా. నా తండ్రి కృతజ్ఞతాస్తుతులకు నాయన అర్హుడు అయిన దేవా నా తండ్రి ఈ రాత్రి ప్రభా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అనుదిన కుటుంబంలో కలిసి వాక్యాన్ని ధ్యానించి ప్రార్థన చేయవారిగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. దేవా కుటుంబ సభ్యులందరూ కలిసి సమాధానంతో ఉంటూ సహవాసంతో గడిపే హృదయాన్ని ఇవ్వండి ప్రభా. వాక్యం ద్వారా కుటుంబాన్ని సరిచేసుకొని ప్రార్థన ద్వారా కుటుంబాన్ని ఆత్మీయంగా కట్టుకునే సహాయం చేయండి ప్రభా. కుటుంబంలో అమ్మ నాన్న అక్క చెల్లి తమ్ముడు అందరూ ప్ర ఐక్యంగా ఉండే మనసును అనుగ్రహించండి నాయన. అనుదినము ప్రభా ధ్యానించుట అనుగ్రహించమని కోరుచున్న పెద్దలు పిల్లలు పెంచుటకు నాయన జ్ఞానాన్ని ఇవ్వండి నాయన. పిల్లలు పెద్దలకు విధేయత చూపే కృపను అనుగ్రహించండి నాయన. నాయన వ్యాపారాలను అందరినీ నడుచుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. వాక్యానుసారమైన నాయన జీవితం వారికి అనుగ్రహించండి నాయన. దేవ మా కుటుంబమును నాయన క్రీస్తు కుటుంబంగా మార్చబడి పరిచర్యలో పాల్గొని ప్రభా మీకు సాక్షులుగా ఉండే భాగ్యాన్ని ప్రభా ఇవ్వమని కోరుచున్న కృపాక్షేమములు కుటుంబం పైన ఉంచి ప్రతి కుటుంబంలో యొక్క స్థితిగతులను మార్చగలిగిన దేవుడు నీవే ఉండగా ప్రభా వారి పక్షాన మీరే తోడుగా సంరక్షకుడుగా నాయన తండ్రిగా ఉండి సహాయం చేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవా కుటుంబ వ్యవస్థను కట్టండి, బాగు చేయండి, సరి చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, సమాధానం ఇవ్వండి నా తండ్రి. నాయన కుటుంబ యజమానికి నాయన బాధ్యత కలిగి నాయన ప్రవర్తించే హృదయాన్ని దయచేయండి యజమానులకు ప్రభా. స్త్రీకి తన కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానము దయచేయండి నాయన. పిల్లలు నడవలసిన త్రోవను నేర్పించుట తగిన జ్ఞానము తల్లిదండ్రులకు అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు. తల్లి ఉపదేశము త్రోసివేయక తండ్రి బోధను తృణీకరింపక వారి విధేయత కలిగి ఉండే హృదయాన్ని పిల్లలకు ఇవ్వండి ప్రభా. భార్యాభర్తల మధ్య ప్రేమను నా తండ్రి తగ్గింపకుండానట్లు నాయన నష్టములతో వ్యాధులతో బాధలతో సరిపో నాయన సర్దుకుపోయిన సహకారులు సహకరించే వారిగా నాయన హృదయాన్ని ఇవ్వండి నా తండ్రి. యవనస్తులు ప్రభు వృద్ధులు తల్లిదండ్రులు సన్మానించే వారిగా ఉంటకు సహాయం దయచండి. కష్టపెట్టకుండానట్లు పోషించేటకు నాయన నాయన పోషధారణ ఆధారమైన వాటిని నాయన సిద్ధపరచమని కోరుచున్న అత్త కోడళ్ళ మధ్య మామల్లుళ్ళ మధ్య తోటి కోడళ్ళ మధ్య నా తండ్రి ఎటువంటి నాయన నాయన అసమాధానము లేకుండా ఐక్యపరచమని కోరుచున్న ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని కుటుంబ వ్యవస్థను కాపాడుకునే జీవితాన్ని మీరు అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా మీరే తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నీకే వందనాలు స్తోత్రములు నాయన. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని మాట్లాడుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన గడిచిన నా తండ్రి ప్రభా ఈ నెలంతయు నీ కాపుదలను అనుగ్రహిస్తున్న దేవుడు ప్రభా నా తండ్రి, సహాయకుడు సంరక్షకుడు ప్రభా నా తండ్రి నాయన మీరే సహాయం దయచేయగలని దేవుడవు నీవే. ఎన్నో హృదయంలో చెడ్డ ఆలోచనలు కుళ్ళు ఈర్ష్య అసూయ ద్వేషం నా తండ్రి అనుమానం ప్రభా అపకారం చేయాలనే మనసు ప్రభా నా తండ్రి ఆలోచన ఉన్న వాటిని తొలగించండి తండ్రి. బ్రతకాలనే ఆశ ఉన్నవారు, బలహీనతకు లోనై ఉన్నవారు ప్రభా మిమ్మల్ని ఆత్మీయంగా బలపరచండి ప్రభా. దుర్నీతి నుండి మమ్మల్ని విడిపించగలిగిన దేవుడు నాయన, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. చేసిన ప్రతి పాపమును బట్టి పశ్చాత్తాపం కలిగి దేవుడా నేను మమ్మల్ని క్షమించమని కోరుచున్నాము నాయన. మా కోసం కార్చిన రక్తం చేత మమ్మల్ని కడిగి శుద్ధులు చేయమని కోరుచున్నాము తండ్రి. పాపంలో పడిపోకుండానట్లు మమ్మల్ని పరిశుద్ధులతో పరిశుద్ధత ఆత్మతో సహాయం చేయండి. సన్మార్గములు మమ్మల్ని నడిపించగలిగిన ప్రభువా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ఈ రోజు ఎవరిని బాధ పెట్టకుండానట్లు అందరితో సమాధానము కలిగి నడిచే సహాయం చేయగలిగిన దేవుడు నీవే ఉండగా ఈ రోజు ప్రభువా నా తండ్రి హృదయ శుద్ధి గల వారు ధన్యులన్నావు ప్రభా, నిన్ను చూచెదరన్నావు ప్రభా. సహనము సంతోషము కలిగి నాయన మేము అందరితో నా తండ్రి నాయన శుద్ధమైన హృదయంతో నా తండ్రి మాట్లాడగలిగి నన్ను నిన్ను చూసే భాగ్యాన్ని ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. అపవిత్రతలో పడకుండా అనుదినము నాయన తప్పిపోకుండానట్లు ప్రభా ఆధ్యాత్మిక దీపం తండ్రి నాయన నా తండ్రి ఆధ్యాత్మిక జీవితంలో మమ్మల్ని మేము సరిచేసుకునే కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు నాయన. ఎలయనగా దైవ దృష్టి మంచివాడు నుండి వానికి దేవునికి జ్ఞానము తెలివి ఆనందము అనుగ్రహించునని మాట్లాడుచున్న ప్రసంగి ద్వారా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి నాయన. గత రాత్రంతయు ప్రభా తోడుగా ఉన్న దేవుడు నాయన ప్రభా నాయన ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు నువ్వు తోడుగా ఉండి నడిపించిన దేవుడు నాయన. మా అవసరతల్లో, మా అక్కర్లో, మాకున్న ప్రతి ఒక్క సమస్యల్లో మీరు మాకు తోడుగా తండ్రిగా నీడగా పోషకుడుగా ఉన్నారు నాయన. వ్యాపారంలో మాకు తోడుగా ఉండి నడిపించారు, ఉద్యోగాల్లో తోడుగా ఉండి నడిపించారు నా తండ్రి నాయన. మేము చేయు ప్రతి ఒక్క పనుల్లో ప్రయత్నాల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించారు ప్రభా నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అనేక విజ్ఞాపనలు ప్రార్థనలు నీ సన్నిధిలో చేస్తూ ఉండగా ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపన యాచనలు ప్రభా నీ రాజ్యానికి చేరులాగున సహాయం దయచేయండి నాయన. మాతో పాటు అనేక మంది బిడ్డలు కలిసి ఏకీభవిస్తూ ఉండగా వారి యొక్క ప్రార్థన అవసరతలు కూడా మీరు తీర్చమని కోరుచున్నాం. సర్వము శరీరము బలహీనమైపోతుంది కానీ ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ధన్యతను ప్రతి బిడ్డలకు ప్రతి కుటుంబంలో అనుగ్రహించండి నాయన. నా తండ్రి శోధకుడు నాయన ఎప్పుడు మింగుదునా అపవాది తిరిగి చూడుచుండగా ప్రభా అపవాది శోధనలో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని ఆయన భద్రపరచండి. మీరు వెలుగు సంబంధులై ఉన్నారని మాట్లాడుచున్న దేవుడు మాకు వెలుగుతో నింపండి, నీ తేజ మహిమతో నింపగలిగిన దేవుడు నాయన. ఈ రాత్రంతా నీ కాపుదల భద్రతను క్షేమాన్ని ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నీ తేజ మహిమను అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్క అవసరంతో యేసునామం చొప్పున తీర్చి నీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్న నాయన. అనేక ప్రార్థన అంశాలు చేస్తుండగా జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మొరలన్నీ నీ రాజ్యానికి చేర్చబడులాగున సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండండి. మా బంధువులను, మా రక్త సంబంధికులను, మా శ్రేయోభిలాషులను, మా దైవజనులను ప్రభు, మా కుటుంబాలన్నింటినీ క్షేమస్థితి కలగజేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి గణపరిచే కృపను అనుగ్రహించి నీ రాత్రి సమయంలో పడకల చుట్టూ నీ దేవదూతలతో కంచి వేసి మీరే అనుగ్రహించి తండ్రిగా, పోషకుడిగా, నీడగా ఉండి వేకుజామున లేసి స్తుతించి గణపరిచే కృపను అనుగ్రహించండి. ఏ కీడు, అపాయాలు, తొందర, గడిబిడులు లేకుండా సుఖమైన నిద్రను ప్రసాదించి నాయన మీరే సహాయకుడిగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతంలో అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగును గాక. ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.